మనకు వచ్చేసి ఈగలు, దోమలు వీటి వల్ల చాలా ఇబ్బంది అనమాట. పశువులకైనా, గొర్రెలకైనా, మేకలకైనా, ఏట్లకైనా. ఇది కానీ స్ప్రే చేసామంటే ఉండట్లేదు అనమాట. ఒక 4-5 రోజులు స్ప్రే చేసామంటే ఇంకా ఆ చుట్టుపక్కల అసలు రావటం మానేస్తున్నాయి. మన షెడ్లో కొట్టుకోవచ్చు, పశువుల మీద కూడా కొట్టుకోవచ్చు, మేకల మీద కొట్టుకోవచ్చు, గొర్రెల మీద కొట్టుకోవచ్చు అనమాట. పైన పడితే కూడా ఏమీ అవ్వదు. కడగటము ఇట్లాంటివన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇది కొట్టాక ఇది ఊరికే స్ప్రే చేసుకుంటే చాలు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. పశువుల మీద అవన్నీ ఉండటం వల్ల మనకి అసలు చాలా తేడా వస్తుంది అనమాట. పాలు కానీ ఇదంతా మనం ఎంత మేపినా వాటికి అసలు ఒంటికే పట్టదు అన్నట్టు అనమాట, బలమే రాదు. ఇది కొట్టుకోవడం మటుకు చాలా బాగుంది. నేనైతే యూజ్ చేస్తున్నాను. మనకి నేనైతే అమెజాన్లోంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. మనకు తెలిసిన వాళ్ళు చెప్తుంటే చాలా బాగా పనిచేస్తుంది అక్క అంటే నేను తీసుకొచ్చుకున్నాను. ఒక కేసు మొత్తం తీసుకుంటే కొంచెం మనకు తక్కువ పడుతుంది. కరెక్ట్ రేట్ అయితే నాకు గుర్తులేదు. 160 ఎంత పడుతుంది అనమాట. 150 కాడి నుంచి 160 అంతవరకు ఉంటుంది. ఒకే పీస్ అయితే మటుకు 200 అట్లా అయిద్దేమో మరి.